వాణి కదమ్మా నీ పేరు? మణికుమార్, మణికుమారి అండ్ మేరీ గ్రేస్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమునైనా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీ కార్యములు ఆశ్చర్యకరములు, నీ ఆలోచనలు అతి గంభీరములు, మాకు అగోచరములు, అడుగుజాడలు బట్టన శక్యములు తండ్రి నీ కార్యములు. నీ కుమార్తె మణికుమారిని మీరు అద్భుత రీతిగా బాల్యమందే రక్షణార్థ జ్ఞానములోకి నడిపించినారు. యవనస్తురాలుగా వివాహితురాలుగా ఈనాడు స్పష్టంగా తనతో మాట్లాడి నీ సువార్త సేవ చేయడానికి తన బ్రతుకును, తన జీవితాన్ని ప్రతిష్ఠించుకొని అంకితం చేసుకోవడానికి మీరు నడిపించినారయ్యా, నీకు స్తోత్రం. అలాగే సోదరి మేరీ గ్రేస్ అమ్మ కొరకు నీకు వందనాలు. తనను కూడా అద్భుత రీతిగా నీ సత్యములో పెంచి మీరు నడిపించి ఆశీర్వదించి సత్యమందు ప్రతిష్ఠితురాలిగా చేసి సత్య సంబంధమైన సేవలో తాను ఒక సైనికురాలుగా, ఆత్మల సంపాదకురాలుగా ఉండటానికి, సువార్త ప్రకటన కొరకు తన జీవితాన్ని అంకితం చేసుకోవడానికి మేరీ గ్రేస్ అమ్మను మీరు నడిపించారు, నీకు స్తోత్రం. పరిశుద్ధ తండ్రి, సువార్త ప్రకటించు వారి పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములు అన్నావు నాయన. ఇంతకన్నా గొప్ప పని లేదు నాయన, నీకు వందనాలు. కాపరులు సంఘాలు నడిపించాలన్నా సరే ఆత్మల సంపాదన జరగాలి, సువార్తికులు సువార్తికురాళ్ళు పనిచేయాలి. పరిశుద్ధ ప్రభువా, సంఘంలో ప్రవచన వరం ఉండాలి, కానీ ప్రవచించడానికి సంఘం ఉండాలన్నా ముందైతే ఆత్మలు రావాలి ప్రభువా. కనుక అన్నిటికంటే గొప్ప పని ఓ ప్రభువా సువార్త ప్రకటించే పని కనుక ఈ ఇద్దరు కుమార్తెలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభు. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు బీదలకు సువర్తమానం ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించినాను. యెషయా అరవై ఒకటిలో మీరే ప్రవచించారు. ఆ గొప్ప ధన్యత ఇద్దరు కుమార్తెలకు మీరు ఇచ్చారు, నీకు స్తోత్రం. కుమార్తె మణికుమారిని మీరు ఆశీర్వదించండి, కుమార్తె మేరీ గ్రేస్ అమ్మని మీరు ఆశీర్వదించండి మా ప్రభువ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామమున కుమార్తె మణికుమారి శిరస్సున నీవు పంపిన నీ దాసుడుగా అపొస్తలుడుగా నీ రాయబారిగా తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సువార్తికురాలిగా కుమార్తె మణికుమారిని మేము అభిషేకించి ప్రతిష్ఠించి అధికారికంగా నియమించి నీకు అప్పగిస్తున్నాము తండ్రి. ఇది మొదలుకొని సువార్త ప్రకటన సామర్థ్యం అవకాశాలు అధికముగా నీ బిడ్డకు దయచేయండి. అనుదినము కొన్ని ఆత్మలు తప్పక పట్టుకుంటూ విరివిగా ఆత్మలు సంపాదించే ధన్యురాలుగా నీ కుమార్తెను చేసి ఆశీర్వదించండి తండ్రికి వందనాలు. అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామమున నీ కుమార్తె మేరీ గ్రేస్ యొక్క శిరస్సున నీవు పంపిన రాయబారిగా నీ అపోస్తలుగా నీవు ఇచ్చిన అధికారమును బట్టి తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సువార్తికురాలిగా మేరీ గ్రేసమ్మను కూడా ప్రభువా ప్రతిష్ఠించి నియమించి నీకు అప్పగిస్తున్నాం. ఇది మొదలుకొని సువార్త ప్రకటన సామర్థ్యం అధికంగానే బిడ్డకు దయచేయండి ప్రభువా. సువార్త ప్రకటన కొరకు అవకాశాలు కల్పించండి. ఇరువురు నీ కుమార్తెలను కూడా అనేక కొత్త స్థలాలకు నడిపించండి, కొత్త వ్యక్తులను వారి ముందుకు నడిపించండి ప్రభువా. గొప్ప వ్యక్తులు సమాజంలో అనేక మందిని ప్రభావితం చేయగలిగిన గొప్ప వ్యక్తులను వీరి ముందుకు నడిపించండి. కొందరు రాజకీయ నాయకులు వీరికి ఆత్మీయ బిడ్డల గుటకు సహాయం చేయండి. కొందరు కోటీశ్వరులైన వర్తక శ్రేష్ఠులు వీరికి ఆత్మీయ బిడ్డల గుటకు సహాయం చేయండి. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు వీరికి ఆత్మీయ బిడ్డల గుటకు సహాయం చేయండి. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు వీరి ఆత్మీయ బిడ్డల గుటకు సహాయం చేయండి ప్రభువా. నీకు వందనాలు, వందనాలు, వందనాలు. పౌలు వంటి అపొస్తలులు, తిమోతి వంటి సువార్తికులు వీరికి ఆత్మీయ బిడ్డల గుటకు సహాయం చేయండి. అన్యజనులకు సువర్ సువర్తమానము సిలువ వార్త ప్రకటించే సామర్థ్యం పౌలుకి ఇచ్చారు. సున్నతి పొందిన వారికి అపొస్తలుడయ్యే సామర్థ్యం పేతురికి ఇచ్చారు. ఈ రెండు సామర్థ్యాలు కలిపి మణికుమారికి ఇవ్వండి. ఈ రెండు సామర్థ్యాలు కలిపి కుమార్తె మేరీ గ్రేసమ్మకి ఇవ్వండి. ఇరువురును మరి విరివిగా ఆత్మలను సంపాదించి అంత్యకాలపు వధువు సంఘాన్ని తయారు చేయటంలో మహాజలరాశుల నుండి లక్షలాది ముత్యాలను వెనుకదీయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో వీరిని నియమిస్తూ, ప్రతిష్ఠిస్తూ, అభిషేకిస్తూ, నీకు అప్పగిస్తూ ఈ దీవెనలన్నీ వీరి కొరకు స్వతంత్రించుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. గాడ్ బ్లెస్ you అమ్మా. కంగ్రాచులేషన్స్, ధన్యురాళ్ళు మీరు. God bless you. Right.